గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. రెండు బకెట్ల బట్టలు పిండేసరికి అలసట వచ్చిపోయింది, ఆకలి అవుతుంది. నాకు కొంచెం డైజెషన్ ప్రాబ్లం కూడా కదా, అందుకోసం మార్నింగ్ మార్నింగ్ జామకాయ తింటున్నాను. జామకాయ తింటే మంచిదా కాదా చెప్పండి. జామకాయలు అంత ఉప్పు కారం వేసుకొని తింటున్నాను. మళ్ళీ ఫ్రెండ్స్ పూర్తి వీడియో చూసి చెప్పండి, జామకాయ తింటే మంచిదా లేదా, డైజెషన్ కాని వాళ్ళకి, అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. పొద్దున్నే జీరా వాటర్, జీలకర్ర కొంచెం వేడి చేసి మిక్సీకి వేసి పెట్టుకున్నా. నీళ్ళు మరలించుకొని జీలకర్ర వేసి జీలకర్ర నీళ్ళు మరలించుకొని ఒక కప్పు తాగిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఏం లేదు, కానీ బట్టలు పిండుతుంటే ఆయాసం వస్తుంది, కొంచెం తల తిప్పినట్టు అనిపిస్తుంది. అందుకోసమే కాసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చి కూర్చొని జామకాయ తెచ్చుకున్నాను. దాంతోపాటు వీడియో చేస్తున్నాను. మంచిదే కాదా జామకాయ తింటే మార్నింగ్ మార్నింగ్ డైజెషన్ ఉన్న వాళ్ళకి. నిన్న బజార్లో ఎనభై రూపాయలు అరవై రూపాయలు కదా జామకాయలు కేజీ. నిన్న ముప్పై రూపాయలు కేజీ అంటే టకామని తీసుకున్నా. అందుకోసమే పూర్తి వీడియో చూసి కామెంట్ పెట్టండి, జామకాయ తింటే మంచిదా కాదా. ఓకేనా friends? Okay, bye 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 bye. స్నానం చేసిన ఫేస్ బాగాలేదు, అందుకోసం ఫేస్ చూపించడం లేదు. ఓకేనా, బాయ్.